తొమ్మిది యాభై అవుతా ఉంది గోశాల ముందు అందరం వెయిట్ చేస్తా రెండు రండి అందరూ అందరితో అందరూ ఉన్నావు సార్ వెయిటింగ్ ఫర్ యు నువ్వు ఇంట్లో కూర్చొని ఇంకా లుంగీ ఇప్పుకోకుండా ఆడే కూర్చుంటే అట్ట రావాలా ఇక్కడ ఏదో గోశాల అన్యాయం జరిగింది అంటివి చూపాలా అదో అందరూ ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్నాయి అదో అందరూ అందరూ టోటల్ అందరూ ఇక్కడే ఉన్నావు సో ఇంకా నీకు రావడానికి ఏం ప్రాబ్లము అది కూడా పోలీస్ దర్స్కార్డు తో పాటు మీలాంటి పనులు ఏమి ఏదో హౌస్ అరెస్ట్ చేసి చేసే రకం కాదు మీకోసం పొద్దున్నే వెల్కమ్ కూడా చెప్పిన పోలీసు వాళ్ళు రండి అవసరమైతే ముందు పైలట్ పెడతా అది కూడా ఎస్పీ గారు చెప్తా తీసుకురండి ఆడికి వచ్చి చూసుకో ఏమేముందో ఉందో ప్రతి ఆవుని లెక్కేసుకో మేము అందరం ఉన్నాము లెక్క చెప్పు లెక్క చెప్పు చూసుకో మీ ఐదేళ్ల కాలంలో ఏమేమి ఎన్క్వైరీ చేస్తాము ఎన్ని ఎన్ని ఆవులున్నాయో ఎన్నెన్ని దూడలున్నా నీకు నోట్లుంటది లెక్కేసుకో దీని నువ్వు కూర్చొని నిన్న మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు సవాల్ చేశారు ఆయన వరకు నీకున్నాం మేము స్థానికంగా నీ మారిగా ఎన్నికలు వస్తే హౌసరెస్టులు లేదా ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తే మేము హౌసరెస్ట్లో ఎందుకంటే నీ మారిగా నీ యొక్క హయాంలో ఇక్కడున్న చెట్లన్నీ కూడా ఇక్కడున్న చెట్లన్నీ కూడా నరికేసి ఏ విధంగా ఇబ్బందులు పాల్ చేశారో వచ్చి చూస్తే చెప్పాలనున్నాం మేము అదేవిధంగా నీ పరిపాలనలో ఎనభై ఐదు దూడలు ఎనభై ఐదు దూడలు ఏదైతే నీ అనుగా అనుచరుడి బాధ్యత వహించాడో అతని ఆధీనంలో ఆ డోస్ అంతా ఎక్కువ ఇచ్చి ఎనభై ఐదు లే దూడలు చనిపోతే దాన్ని బహిరంగంగా కూడా రాకుండా ఏ విధంగా అనిచేసా నీ యొక్క కర్ణాకర్ రెడ్డి చెప్పాలని కొద్దిగా డిమాండ్ చేస్తాను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎప్పుడు కాని ఈ యొక్క తిరుమల పవిత్రతను కాపాడే దాంట్లో ఆయన మొత్తం విచ్చల విడితనం ఏ విధంగా దోహదపడిందో గత ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చూసాం ఈ రోజు నువ్వు సవాలు విసిరిన దాకా మా రాష్ట్ర భారతి అధ్యక్షుడికి మేమందరూ వచ్చాం